హాయ్ అండి, నమస్తే. Welcome to SaiKartik Vidya Vikasam. అందరికీ ముందుగా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మీ వ్రతానికి ముఖ్యంగా కావాల్సిన పూజా సామాగ్రి: అమ్మవారి ప్రతిమ లేదా చిత్రపటం, పీట, బియ్యం, ముగ్గుపిండి, ప్రమిదలు లేదా దీపపు కుందులు, ఒత్తులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, అగరవత్తులు, అగ్గిపెట్టె, నీరాజన పరికరం, పంచపాత్ర, ఉద్ధరిణి, నైవేద్యం, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు, నానబెట్టిన శనగలు, పసుపు కొమ్ము, అరటి ఆకు, విడిపూలు, పూలదండ, పండ్లు, చిల్లర నాణేలు, జాకెట్ ముక్క, గాజులు, మామిడి ఆకులు, చీర, బ్లౌజ్ పీస్, లక్ష్మీదేవి రూపు, కొబ్బరికాయ, సాంబ్రాణి, ఎండు ఖర్జూరం, కలసం, చెంబు, గంట, వ్రతకథ బుక్, ప్రసాదాలు, తెల్లని దారం, పంచామృతం, కర్పూరం. Thank you.